రాజమండ్రి నగరంలోని ఏడో వార్డు గోరక్షణపేటలో టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన సుమారు మూడు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. నగర వైసీపీ అధ్యక్షుడు అడపా శ్రీహరి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి Rajahmundry M P, city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్టీలో చేరిన వారందరికీ వైసీపీ కండువాలు కప్పి సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ రాజమండ్రి ఎంపీగా నగరానికి, ప్రజలకు ఎంతో వరకు సేవ చేయాలో అంతవరకు చేశానన్నారు. తన ప్రోగ్రెస్ ప్రజలకు కనబడేలా ఉంచానన్నారు. ఇదిగో ఇది చేశాను అని చెప్పి ప్రజల ముందుకు వచ్చి గర్వంగా ఓట్లు అడుగుతున్నారన్నారు. మరి ఒకే కుటుంబంలో పదహారు సంవత్సరాలు మేయర్గా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా పదవులు పొందిన ఆదిరెడ్డి కుటుంబం నగరానికి, ప్రజలకు ఏం చేశారో ప్రోగ్రెస్ రిపోర్టు ప్రజల ముందు ఉంచాలన్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఎంపీగా గెలిచిన మురళీమోహన్, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సిటీ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన ఆదిరెడ్డి భవానీ ఈ నగరానికి ఏం చేశారో ప్రజలకు చెప్పాలని ఎంపీ భరత్ డిమాండ్ చేశారు.
తెలుసా? అందరు కూడా వేలంటికే వెళ్ళారు. అది మన యొక్క పార్టీ ప్రెసిడెంట్ అడపహరి గారికి కూడా ఒకసారి మీరు గట్టిగా ఈక్వల్ టు జగన్మోహన్ రెడ్డి యొక్క ఆత్మీయుడు ఇక్కడ ఉండటం మన గోదావరి జిల్లాలో గర్వంగా చెప్పుకోవాలి. ఈయన చెప్పుకోలేదు కూడా, అంతా సైలెంట్ పర్సన్ అనమాట, మౌనంగా ఉంటాడు, బాగానే టైం వస్తే తొక్కుతాడు అనమాట. ఇంకా ఇప్పుడు మన హరి గారు మాట్లాడుతున్నా కూర్చున్నాం.
ఊపిరితిత్తుల డాక్టర్, ఆయనకు ఒక ఓటు. రెండోది ఎమ్మెల్యే. ఎమ్మెల్యేగా ఎవరు పోటీ చేస్తున్నారమ్మా? నేనేనా? నాకేనా? అమ్మా మీ అందరికి మాట ఇస్తా ఉన్నా, రేపు ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తా ఉన్నా, మీ ప్రతి ఇంట్లో ఒక పెద్ద కొడుకు బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా. వారం వారం ఒకసారి వారం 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 రివ్యూ చేస్తాను అధికారులతో. ఏ ఇంటికి రేషన్ కార్డు లేదో రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత బాధ్యత తీసుకుంటా. ఏ అవ్వాతాతలకి అర్హులైన వాళ్ళకి పెన్షన్ రావట్లేదో పెన్షన్ ఇప్పించే బాధ్యత తీసుకుంటా. ఎవరికైతే అర్హులైన నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇళ్ల స్థలం లేదో ఇళ్ల స్థలం ఇప్పించే బాధ్యత పూర్తి స్థాయిగా మీ పెద్ద కొడుకు తీసుకుంటాడని మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరించి మాట ఇస్తా ఉన్నా. చుట్టుపక్కల ఒక పదిహేనో ఇరవయో బండ్లు ఉంటే ఇవాళ మూడు వందల యాభై తోపుడు బండ్లు తయారైనాయి కంబాల చెరువు మొత్తం చుట్టుపక్కల. అంటే ఎందుకు వచ్చినాయి? ఊరు మారుతా ఉంది, జనాలు వస్తా ఉన్నారు. రాజమండ్రి జనాలు కాదు, రాజమండ్రి జనాలు వస్తే దానికి రెండింతల జనాలు కాకినాడ నుంచి, భీమవరం దగ్గర నుంచి, అమలాపురం దగ్గర నుంచి, కొత్తపేట దగ్గర నుంచి, రాజానగరం దగ్గర నుంచి, కొవ్వూరు, గోపాలపురం, నిడదవోలు, మొత్తం అన్ని ఊర్లు జనం రాజమండ్రికి వస్తా ఉన్నారు. ఆదివారం చూస్తే కిటకిటలాడుతా ఉంది.
అంటే అంత అభివృద్ధి చేశాం రాజమండ్రిని. మరి ఈ అభివృద్ధి ఇంకా పరిగిళ్ళు పరిగెత్తాలి అని అంటే ఖచ్చితంగా మీరందరూ కూడా మీరందరూ కూడా ఒక్కొక్కళ్ళు పది మందితో ఈ మాటలు చర్చించాలి. నేను చెప్పిన మాటలు చంద్రబాబు నాయుడు ఇలా చేశాడు, జగన్ గారు ఇలా చేశారని చర్చించాలి. మీరు అనుకుంటున్నారేమో చంద్రబాబు నాయుడు వస్తే మూడు సిలిండర్లు ఇస్తాడని మీరు అనుకుంటున్నారమ్మా? అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? ఒకవేళ వచ్చాడు అనుకోండి, అటొక జన్మభూమి కమిటీ ఇటొక జన్మభూమి కమిటీ వచ్చి చెరుకో సిలిండర్ మోసుకెళ్ళిపోతారు, ఈ భుజం మీద ఆ భుజం మీద. మీరు అందరూ ఇలా వచ్చేయండి అమ్మా, పక్కకు వచ్చేయండి. నేను ఆడవాళ్ళని చూడాలి, నేను నా అక్క చెల్లెమ్మల్ని చూడాలి. అమ్మా ఇవాళ రాజమండ్రి ఊరు మారిందా లేదా? అంత అద్భుతంగా చేసామా లేదా? ఇప్పుడు మీకు ఈ రోడ్డు సెంటర్ డివైడర్ వేసి మొక్కలు వేయమంటారా? కావాలా? ఈ రోడ్డు అంతా ఇక్కడి నుంచి ఆ చివరి దాకా వేయించినా, అందంగా చేయించినా వద్దా? చేయించినామా? అందంగా చేపిస్తాను. ఊరంతా కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతా ఉన్నా. ఇవాళ ఈ రోడ్డు సీసీ రోడ్డు వేయించామా లేదా? మీరు ఎక్కడ చూడండి వర్క్ జరుగుతానే ఉంది. ఒక పక్కన ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా వర్క్ జరుగుతుంది. గతంలో ఎప్పుడైనా జరిగిందమ్మా? ఈ స్థాయిలో జరిగిందా? పనులు చేస్తా ఉన్నాం. మరి పనులు చేసే వాళ్ళకి ఆశీర్వదించాలా అక్కర్లేదా? ఏ నోరు, ఇంకా టైం ఉందమ్మా భోజనాలకి. ఆశీర్వదించాలా అక్కర్లేదా? ఊరంతా బాగా చేస్తున్నామమ్మా. ఇంకా రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, రాజమండ్రిని ఒక అద్దంలో తయారు చేస్తాను. నాకు ఇచ్చింది కేవలం రెండే రెండు సంవత్సరాలమ్మా. ఎందుకంటే మూడు సంవత్సరాలు కరోనాతో పోయింది, అవునా కదా? ఈ రెండు సంవత్సరాలు ఇంత మార్పులు తీసుకొచ్చామే, ఇంత చెయ్యొచ్చు అని ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నా. అరే బాబు, మీరు ఇన్ని సంవత్సరాలు పదవులు చేశారు కదా, ఒక మేయర్గా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఊరికి ఏం చేశారు నాయనా అని అడిగితే తెల్లముఖం వేసుకుని చూస్తా ఉన్నారు, దానికి సమాధానం చెప్పరు. ఇప్పుడు నేను ఎంపీగా మీరు అవకాశం ఇచ్చారు, ఎంపీగా నేను పనిచేశా, నా ప్రోగ్రెస్ కార్డ్ ఇది అని నేను ఎదురుగుండా పెడతా ఉన్నామ్మా, మీ ఎదురుగుండా పెడతా ఉన్నా. నేను పనిచేశాను, నా progress card Morampudi flyover, Kambal Cheruvu, happy street, eat street, E S I hospital, medical college, Y junction దగ్గర నుంచి Lala Cheruvu road, glow garden, open air amphitheatre, Anam Kalakendram.
ఇదంతా ఎందుకు? మన అశోక్ చక్రవర్తి మళ్ళీ
ఇవాళ ఊరిని ఇంత మారుస్తా ఉందమ్మా. ఇది నా ప్రోగ్రెస్ కార్డు అని మీ ముందు పెడతా ఉన్నా. మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి, రేపో ఎల్లుండో మేనిఫెస్టో రిలీజ్ చేస్తా ఊరికి, ఇవన్నీ చేస్తానని మీ ముందు పెడతా. ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పదహారు సంవత్సరాలు పదవులు చేశారు కదా, మేయర్, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే. మీ ప్రోగ్రెస్ కార్డు పెట్టండి బయట. ఎమ్మెల్యే గారు మీ ప్రోగ్రెస్ కార్డు బయట పెట్టండి, ఎమ్మెల్సీ గారు మీ ప్రోగ్రెస్ కార్డు బయట పెట్టండి, మేయర్ గారు మీ ప్రోగ్రెస్ కార్డు బయట పెట్టండి. నా ప్రోగ్రెస్ కార్డు ఇది, నేను బయట పెడతా ఉన్నా, మీరు చూపియండి. మీరు కనీసం ఒకటైనా ఏదైనా చేస్తే నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను. కొన్ని మీకు తెలిసినా నాకు చెప్పండి, నేను తెలుసుకుంటా. ఊరికి ఏం చేయరంట, ఎమ్మెల్యే పదవులు కావాలంట. దేనికంట? వడ్డీ వ్యాపారాలు చేసుకోవడానికా? చెక్ల వ్యాపారాలు చేసుకోవడానికా? దేనికమ్మా? ప్రజలు ఎవరైనా కూడా రెండే కోరుకుంటారమ్మా. ఈవిడ కానీ ఈవిడ కానీ నేను కానీ మీరు కానీ అందరూ కూడా రెండే రెండు కోరుకుంటారు. ఒకటి, ఈ ఎమ్మెల్యే వలన, ఈ ఎంపీ వలన, ఈ ప్రభుత్వం వలన నాకు కానీ నా కుటుంబానికి కానీ ఏమి మేలు జరిగింది అని ఒకటి కోరుకుంటారు. అవునా కదా? కోరుకుంటారా కోరుకోరా? ఏం చేయొద్దని అనుకుంటారా? చేయాలని అనుకుంటారా లేదా? చెప్పండి అమ్మా. అనుకుంటారు. రెండోది, ఈ ఎమ్మెల్యే వలన, ఈ ఎంపీ వలన, ఈ ప్రభుత్వం వలన నా రాజమండ్రికి ఏమన్నా అభివృద్ధి చెందిందా, నా రాజమండ్రిని ఏమన్నా మార్చేరా అని రెండోది కోరుకుంటారు. అవునా కదా? ఈ రెండే కోరుకుంటారు ఎవరైనా కానీ. మరి నా వల్ల, మన ప్రభుత్వం వల్ల, జగనన్న వల్ల ఊరు మారిందా లేదా? ఊరు మారిందా లేదా? ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా? అందుతున్నాయి కదా. మరి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అని అంటే మన ప్రభుత్వం వలన, నేను ఉండడం వలన ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వల్ల ఏమన్నా జరిగిందమ్మా గతంలో? మీ ఇంటికి ఏమన్నా పథకాలు ఇచ్చేవారా? డ్వాక్రా మాఫీ చేస్తానని చెప్పాడు కదా చంద్రబాబు నాయుడు, చేశాడా? మీ బంగారాలు బ్యాంకుల్లో పెట్టండి, విడిపించద్దు, బాబు వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అని చెప్పారు. ఏమన్నా విడిపించాడమ్మా బంగారాలు? రైతు మాఫీ అన్నాడు, ఏమన్నా చేశాడమ్మా? జాబ్ కావాలంటే బాబు రావాలన్నాడు, బాబు వచ్చాడు, జాబ్ వచ్చిందా? ఒకటికైనా వచ్చిందా? నారా లోకేష్కి వచ్చిందట, ఇంకా అతని తప్పితే ఎవడికి రాలా. ఇంకో మాట ఏం చెప్పారు? మహాలక్ష్మి.
ఈ సమావేశానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే కూపర్ బుజ్జి అన్న వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ కూడా జాయిన్ అవుతున్నందుకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, సరే మేము ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం, లోకల్గా ఉన్న లీడర్స్ అందరూ కూడా ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరైతే మాట్లాడదలుచుకున్నారో కూడా మీ యొక్క వార్డులో సమస్యలు అవ్వచ్చు, ఎందుకు మీరు ప్రభావితం అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్నది కూడా వివరంగా చెప్తే అప్పుడు మళ్ళీ పాలిక్ శ్రీని గారు ఎంపీ గారు వచ్చే ముందు మళ్ళీ మాట్లాడతారు. అల్తాఫ్ భాయ్కో మాట్లాడండి.
పార్టీ ప్రెసిడెంట్ గారికి, అడపా శ్రీహరి గారికి, అలాగే పాలెం శ్రీను గారికి, సుధారాణి గారికి, అలాగే ఇక్కడ వేదికలు అలంకరించిన పెద్దలకు, చిన్నలకు, అలాగే మా అందరికీ కూడా మన బ్రదర్ల బ్రదర్స్ ఇంకా మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అదే తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈరోజు బుజ్జి గారు ఈరోజు టీడీపీ నుంచి వైసీపీకి వస్తే కారణం కూడా ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా ఆయన టీడీపీలో ఉన్నారు. మేమందరూ ఆ యొక్క పార్టీలో మేము ఉన్నా ఆయన టీడీపీలో ఇంచుమించు చిన్నప్పటి నుంచి కూడా టీడీపీ వద్దే గొర్రె శ్రీనివాసరావు గారు అనుచరుడిగానే నిలబడి ఉన్నారు. అటువంటి వ్యక్తికి ఈరోజు బాధ కలిగి వైసీపీకి వచ్చాడంటే కారణం టీడీపీలో అతన్ని ఇంకా గుర్తించలేదు కాబట్టి. ఆయన సర్వీస్ అంతా టీడీపీకి చేసినాను, ఆయన ఇంకా అతన్ని ఇంకా చిన్న కుర్రలాగా లేకపోతే ఇంకోలాగా ఇంకోలాగా చూడబట్టే ఆయనకి గుర్తింపు లేదు కాబట్టి ఈరోజు ఆ పార్టీకి రిజైన్ చేసి ఇవాళ వైసీపీకి వస్తే ముఖ్య కారణం ఏంటంటే ఈ యొక్క మన వై జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంసారి ఏ అయితే కార్యక్రమం పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా ఇక్కడ ఉన్నవారు అందరికీ నచ్చబట్టి, ఎందుకంటే నలభై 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 సంవత్సరాలకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఆటో డ్రైవర్లకు పదివేలు, అలాగే కొంతమంది ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో, తాపీ మేస్త్రులు ఉన్నారో, అనేక ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు కంపల్సరిగా ప్రతి కుటుంబానికి కూడా డైరెక్ట్గా వారి అకౌంట్లో పడేలాగా ఒక బటన్ నొక్కగానే ఆయన అకౌంట్లో పడి ప్రతి ఒక్కరు ఎవరో తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి కాదు. అలాగే అమ్మఒడి, అలాగే విద్యా దీవెన, లేకపోతే పెళ్లి కానుక కూడా ఈరోజు చాలా మంది ఒక ఎస్సీలో లక్ష రూపాయలు పెళ్లి కానుక ఇస్తున్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఏ పార్టీ ఇవ్వలేదని సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నారు.